పచ్చ బిళ్ల పాలిటిక్స్ ఏంటి టైటిల్, ఏంటి దీని వ్యవహారం, దీని స్టోరీ ఏంటి అని చూస్తే మనకి అచ్చెన్నాయుడు అనూహ్యంగా ఒక కామెంట్ చేశాడు. ఆయనకి తెలిసి తెలియకో లేకపోతే కావాలని ఎప్పటి నుంచో పెట్టుకున్న ఒక మాట, మనసులో మాటని ఆయన ఏమన్నా తీసుకొచ్చి ఇట్లా ప్రజల ముందు చెప్పాడో ఏమో తెలియదు, కానీ ఆయన ఒక కామెంట్ చేశాడు. ఆ కామెంట్ ఏందో మీరు వినండి, మీకు కొంత అభిప్రాయము ఐడియా వస్తుంది. ఇది కరెక్టా కాదా కూడా మనం డిస్కస్ చేద్దాం. ముందైతే అచ్చెన్నాయుడు కార్యకర్తలు పసుపు బిళ్ళతో ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళండి, ఉద్యోగులు కుర్చీ వేసి టీ ఇచ్చి పనిచేస్తారు అచ్చెన్నాయుడు. ఇది ఈ పచ్చబిళ్ళ పాలిటిక్స్కి సంబంధించి
ఐదు సంవత్సరాల అవమానాలు పడ్డాను. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి రేపు అధికారిక సమావేశం పెట్టి చెప్తాను. రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిళ్ళ పెట్టుకొని వెళ్ళండి. మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతారు.
అది.
ఎవరైనా ఒకరో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను
హలో,
ఆ, అవును. ఆ,
చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను.
అది అర్థమైంది కదా.
ఆ,
ఓవరాల్గా అచ్చెన్నాయుడు ఏమంటున్నాడంటే, మీరు ఒక ఎల్లో బ్యాడ్జీని ధరించి మీరు వెళ్ళండి, అక్కడ అధికారి ఆ బ్యాడ్జీ మీకు గుర్తింపు కార్డుగా తీసుకొని భావించి మిమ్మల్ని కుర్చీ వేసి కూర్చోబెట్టి చాయ్ కాఫీ టీ బిస్కెట్ ఇచ్చి మీకు ఆ పని సత్తరమే చట్టమని ఇట్టంటే అటు చేస్తాడు అని కామెంట్ చేశాడు.
ఆ, ఉమ్, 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 ఉమ్,
ఒకవేళ అలా ఎవడన్నా చేయకపోతే నా దగ్గరికి తీసుకురండి, నేను నేనేం చేస్తానో మీకు తెలుసు కదా అన్నాడు. ఏంటి ఇది, ఇది ఎంతవరకు కరెక్టు కాదు, ఇది ఎవరికి బలాన్ని ఇస్తుంది, ఎవరికి ఇవ్వదు, ఏంది ఇది?
ఆ, ఆ. అదే కదా ఇంతకుముందు ఇప్పుడు ఎప్పుడైతే వాళ్ళు చెప్పారు జన్మభూమి కమిటీలు ఉన్నాయి కదా, జన్మభూమి కమిటీ కమిటీలు పెట్టి అప్పుడు చేశారు చూసారా, జన్మభూమి కమిటీలు చేసిందే పెద్ద తప్పు. ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఇంటి దగ్గరికి పరిపాలన తీసుకొస్తాడు.
అవును, వాలంటీర్ వ్యవస్థతో
అది వైసీపీయా లేకపోతే ఆ వైసీపీయా టీడీపీయా చూడాల, ఆయన ఎలా ఎప్పుడు చెప్పాలా, వీళ్ళు ఎలా ఎప్పుడు చెప్పాలా, వాలంటీర్లు పెట్టుకున్నారు ఇంటికి తీసుకుని
చూడాల. అవును, కులం చూడం, మతం చూడం, రంగు చూడం, జెండా చూడం, పార్టీ చూడం, అర్హులైన ఉంటే చాలు ప్రతి ఒక్కళ్ళకి మేము ఈ ఆశను ఇస్తాము, అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే నా దగ్గర కంప్లైంట్ చేయొచ్చు అని అన్నాడు.
ఆ, ఇస్తాము. ఆ, అవును అన్నాడు.
ఆ!
అంతేగాని ఇప్పుడు మేము పచ్చ బ్యాచ్ వేసుకుపోండి, మేము పచ్చ చొక్కా వేసుకోపోండి, పచ్చ కాసు వేసుకుపోండి, ఆ మీకు చేసి పెడతాం, మీకు పనులు అవుతాయి, మీరు అక్కడికి పోండి అంటే ఏందో నాకు అర్థం కాల.
హ్మ్. ఆ! అంటే మళ్ళీ తిరిగి ఈ టీడీపీ క్యాడర్‌ని, లీడర్‌షిప్‌ని వీళ్ళందరినీ మళ్ళీ పికప్ చేయడంలో భాగంగా ఇదంతా చేస్తున్నారా?
అది ఎక్కడి అది
ఏంది అర్థం కావట్లా?
అవునబ్బా, నీకు కాదన్నా మీకు పని అంటే వీళ్ళకి చేత కాదు పని.
హ్మ్.
అంటే పచ్చ కార్డు వేసుకోపోతే చూపు చేసే పని ఇది కాదు కదా.
ఆ! ఆ!
ఎవరైనా పోతే చేస్తారు. ఎవరైనా మా పేరు చెప్పండి, మా ఏరియాలో మా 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 విధంగా చెప్పండి, మా అచ్చెన్నాయుడు పేరు చెప్పండి, నేనందరూ ఎవరు వచ్చినా చెయ్యండి పని, ఎవరికైనా పని చేయండి చెప్పాలా.
ఆ! ఆ!
అంటే ఇలా వాళ్ళకి తెలియకుండా వాళ్ళే తప్పులు చేసుకుంటారు. ఈ రోజు ఆల్రెడీ వాళ్ళు ఇప్పటికే జన్మభూమి కట్టుకుని సర్వనాశనం చేశారు. ఇప్పుడు ఈ పచ్చ చొక్క వేసుకొని పచ్చ బ్యాగ్ చేసుకుని పోతే ఇంకా సర్వనాశనం అయిపోతుంది.
ఓకే. ఓకే.
అలా వాళ్ళకి తెలియకుండా ఇప్పుడు ఆంధ్ర మన వంగలపూడి అంతా చూడండి ఎట్లా మాట్లాడారు.
ఆ! అవును. నిన్న ఆమెదొక గొడవ. ఆమేమంటది?
అదొక గొడవ.
ఆహ్, వైసీపీ వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఆహ్, దయచేసి ఏదో ఆమెది కూడా పెడతాను ఉండండి.
నేను ఇంత
వైసీపీ వాళ్ళు ఎవరన్నా పోలీస్ డిపార్ట్మెంట్‌లో ఉంటే వాళ్ళు దయచేసి వెళ్ళిపోండి అంటున్నారు.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఈ ఉద్యోగం వదిలేసి వెళ్ళిపోండి.
ఆ! ఆ! అది ఏంటో అర్థం కాలా.
రిక్వెస్ట్, మీకు ఇంకా వైఎస్ఆర్సీపీ మూలాలు ఉంటే కనుక మీరు తొలగించుకోండి.
అది ఒక్కప్పుడు ఇలా తయారైపోయారు ఎవరు అది.
మీరు తొలగించుకోలేకపోతున్నాము అనుకుంటే కనుక పక్కకు తప్పుకోండి.
పక్కకు తప్పుకోండి. మీకు వైసీపీ మూలాలుంటే డిపార్ట్మెంట్‌లో మీరు పక్కకు తప్పు.
ప్రజల మీద పనిచేసే వాళ్ళు.
ఇది ఒక రకంగా చెప్పాలంటే మనిషి యొక్క ఆహ్, హక్కు, జన్మ హక్కు, పార్టీలు, మతాలు, కులాలు వాటిని ఎంపిక చేసుకునే హక్కు.
అవును,
ఇప్పుడు మత స్వేచ్ఛ ఉంటది. లైంగిక స్వేచ్ఛ ఉంటది. అలాగే పార్టీ స్వేచ్ఛ కూడా ఉంటది కదా! అది ప్రజాస్వామ్యం కల్పించిన హక్కు. అలాంటి హక్కులు కూడా మీకొద్దు. మీరు ఒకవేళ ఉంటే పక్కకు తప్పుకోండి అంటే దాని అర్థం ఏంది?
అదే కదా.
ఆ! ఇదంతా ఏదో నిజంగా ఆహ్, తేడా కొడుతున్నట్టుగా కనిపిస్తుంది. దీని మీద జనం ఏమి రియాక్ట్ అవుతారు ఏందో అర్థం కావట్లా.
అదే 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 అసలు
ఆ! మళ్ళీ తిరిగి ఏం లేదు. ఆహ్, ఎవరైనా సరే ఇప్పుడు పని కావాలంటే పచ్చ కండువా కప్పుకొని, పచ్చ బిళ్ళ కప్పుకో కట్టుకొని అదే గుచ్చుకొని వెళ్ళే వెళ్ళే ఒక ట్రెండ్‌ని ట్రెండెన్సీని తీసుకురావడంలో భాగంగా ఇదంతా ఏదో చేస్తున్నట్టుంది. ప్లాన్ చేస్తున్నట్టుంది. అంటే అందరూ టీడీపీలో కలిసిపోవాల్సిందే. ఎవడు ఉండకూడదు ఇంకా వైసీపీ అని. నేను వైసీపీయో లేకపోతే బీజేపీయో లేకపోతే జనసేనో సరే వాళ్ళంటే కూటమిలో ఉన్నారు.
అది
ఇంకేదన్నా పార్టీ పేరు చెప్తే అక్కడ ఇంక పనులు కావని అర్థమా?
అంటే ఇప్పుడు జనసేన వాళ్ళు పోతారు, వాళ్ళకి కాదా? ఇప్పుడు బీజేపీ వాళ్ళు పోతారు, ఇప్పుడు బీజేపీలో కూటమే కదా, బీజేపీ వాళ్ళు పోతే బీజేపీ వాళ్ళు కాదా?
ఆ! వాళ్ళు ఎలాగూ పచ్చ జెండా మోయడానికి పచ్చ బిళ్ళ కట్టుకో అదే పెట్టుకోవడానికి సిద్ధపడ్డారు కాబట్టి వాళ్ళకి ఓకే అండి. ఇప్పుడు నేను ఎవరో నిన్న జగదీష్ లాంటి ఒక వైసీపీ లీడర్ ఉన్నాడు. ఆయన పోయి నాకు పని కావాలి అంటే ఎంఆర్ఓ ఆఫీస్‌లో చేయడానా ఇప్పుడు అర్థం?
ఇప్పుడు ఆయన పచ్చ చొక్కా వేసుకోవాలి అప్పుడు.
ఆ! అంటే ఇప్పుడు ఆయన కూడా పన్నులు కడతాడు. ఆయన కూడా ఆహ్, ఎన్నో చేస్తేనే కదా! ఆ డబ్బులే కదా! అవే కదా వాళ్ళకి జీతాలు. మరి అలాంటప్పుడు వైసీపీ నుంచో, ఇతర పార్టీల నుంచో పన్నులు వసూలు చేయకూడదు కదా!
అవునవును, కరెక్టే. అవును అవును
ఆ! మా రిజిస్ట్రేషన్ ఫీజు ఇంతని, అంతని, ఇంతని, అవి ఇంతని, ఈ పన్నులని, ఆ ట్యాక్స్‌లని, జీఎస్టీలని ఇవన్నీ ఇంకా త- వాళ్ళ దగ్గర తీసుకోకూడదు కదా! ఎందుకంటే వీళ్ళకి ఎట్లా పనులు చేయరు. వీళ్ళు డ- అవి ఆ పన్నులు చెల్లించినా కానీ ఆహ్, ఉపయోగం లేదనే కదా దాని అర్థం.
అవును.
ఆ! ఏంది ఈ పాలిటిక్స్? ఏంటి కొత్త తరహా విధానం? ఇంతవరకు ఎక్కడా లేనిది లాగుంది. ఇప్పుడు గతంలో అతను ఏమన్నాడు? కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, వర్గం చూడం, మీరు ఏ పార్టీ కూడా చూడం అని అంటే ఇది రివర్స్ లో పోతే ఎలా దీన్ని అర్థం చేసుకోవాలి?
అంటే అంటే వాళ్ళ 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 ఉద్దేశం అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం కార్యకర్తలు ఇంతకు ముందు పనులు కాక పనులు చేసుకోలేకపోయారు, మనకి ఏ పని కావాలన్నా ఆ పనిని జరగనీయకుండా చేశారు అని వైసీపీ వాళ్ళు చేశారని గట్టిగా నమ్ముతున్నారు వాళ్ళు.
ఆ!
వాళ్ళు అలా ఏం చేయలే అనేది ఇప్పుడు
మేము చాలా సక్సెస్ స్టోరీ చూసాము. మేము పలానా కమ్మ వాళ్ళమై ఉండి కూడా మేము ఈ విధంగా మాకు విద్యా దీవెన, విదేశీ విద్యా దీవెనలు వచ్చాయి, అవి వచ్చాయి, ఇవి వచ్చాయి, చాలా వచ్చినాయి. మేము చాలా దాన్ని ఆ టీడీపీ ఉన్నా కానీ అనుభవించలేము, మాకు అలాంటి అవకాశం వచ్చింది అని చెప్పిన వాళ్ళని మేము చాలా మందిని విన్నాము, చూసాము.
అవును అవును
ఆ బయటలన్నీ కట్ చేసాం.
అవును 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 అవును
ఆ ఆ అర్హత వాళ్ళు ఓటేసారో లేదో కూడా చూడకుండా, పైపెచ్చు చాలా వింత ఏంటంటే తీసుకొని కూడా ఈయనకు ఓటేయని వాళ్ళు ఉన్నారు కానీ ఆ ఈ పార్టీ ఆ పార్టీ అని చూసి ఆయన ఇవ్వకుండా బోలా, అర్హత ఉంటే ఇచ్చాడు.
అవును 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 అవును
అది ఎంతవరకు కరెక్టో ఏందో కూడా తెలియట్లా.
అవును. ఇప్పుడు ఆటోమేటిక్ గా గవర్నమెంట్
మరి చూడాలి ఈ విద్వేషము ఇప్పుడు.
కాదు కాదండి, గవర్నమెంట్ మారితే ఏ గవర్నమెంట్ మారిందంటే ఆటోమేటిక్ ఆ గవర్నమెంట్ కింద అధికారులు మారిపోతారు.
ఉమ్, అవును.
ఇప్పుడు తెలుగుదేశానికి సంబంధించిన గవర్నమెంట్ అధికారులు తెలుగుదేశం తిరిగిపోతారు. తెలుగుదేశం వాళ్ళు నువ్వు చెప్పినా చెప్పకపోయినా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ పనులు వాళ్ళు ఆటోమేటిక్ చేస్తారు.
ఉమ్,
వీళ్ళు ఒక ఫోన్ కొడితే చాలు, ఇవన్నీ ఫోన్ కొట్టినా కొట్టకపోయినా వాడు తెలుగుదేశం పార్టీని తెలుసుకున్నారు అనుకోండి, ఆటోమేటిక్ చేసేస్తారు.
ఉమ్, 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 ఉమ్.
అవి ఏమి ఆగవు ఇక్కడ. అలాంటివి ఉండదు. తెలుగుదేశం పార్టీ ఒకటి మండలాల వైపు కానీ ఎవరైనా సరే ఎవరు ఏ పార్టీ అయినా అందరికీ తెలిసిపోతుంది.
ఆ ఇప్పుడు స్పష్టంగా ముఖం మీద ముద్రేసుకున్నట్టుంది.
వీళ్ళంతా కూడా పొలిటికల్.
అసలు ఏపీలో ఇంకో పెద్ద బ్యాడ్ రిమార్క్ ఉంది. రాధాకృష్ణ అన్నాడు, మీరు ఏపీకి వెళ్ళారంటే ఎవరు ఏ కులం అని ఇట్టే చెప్పవచ్చు. కాపులైతే జనసేన బిల్లు వేసుకుంటారు, కమ్మలైతే ఎన్టీఆర్ బొమ్మ ఎక్కడో చోట తగిలించుకుంటారు, రెడ్లు అయితే జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మ ఎక్కడో తగిలిస్తారు. అక్కడికి పోయి ఫలానా అని ఈజీగా గుర్తుపట్టచ్చు.
అవును
అది కేవలం ఏపీలోనే ఉంటుంది, మరి ఎక్కడ ఉండదు అంటాడు ఆయన.
అవును
అలాగా ఆల్రెడీ తెలిసిపోయింది, ఇప్పుడు ఇంకా స్పష్టం.
అవును కరెక్టే. అవును.
ఆ! ఇది మళ్ళీ ఏ దీనికి దారి తీస్తదా అనేది టెన్షన్‌గా ఉంది. అంతే ఇంకేం లే.
అది అవును కరెక్టే.
ఆ! మళ్ళీ ఎక్కడ కొట్లాటలవుతాయో, ఎక్కడ ఇప్పుడు న్యాయం ఏం చెప్తుందంటే వాడు ఎవరున్నా, ఎలా ఉన్నా వాడు ఒక నిర్దోషి అనేవాడుకి శిక్ష పడకూడదు అంటది.
అది కాదు, నువ్వు ఇంటికే తీసుకు ఇప్పుడు అంటే ఇంటికి ఇంటికి తీసుకొచ్చి పరిపాలన చేయరా?
అంతే కదా!
ఇంకా వాలంటీర్లు పక్కన పెట్టేసినట్టారా వీళ్ళు?
అంతే కదా దానర్థం. అసలు వాలంటీర్ల విషయం కూడా వాళ్ళకి ఈ అర్హతలుండాలి, డిగ్రీ ఉండాలి.
వాలంటీర్లే మళ్ళీ పెడతారు. మీరు వాలంటీర్లు తీసుకుంటారా తీసుకోరా? మీ ఏదైతే సెక్రటరీలు ఏదైతే పని చేస్తారా?
వాళ్ళకి గూడా అర్హతలు పరిశీలించి వాళ్ళకి ఉద్యోగాలు మళ్ళీ తిరిగి కన్ఫర్మ్ చేస్తారు, జీతాలు పెంచుతారనే మాట వినిపిస్తుంది. కొందరైతే టీడీపీకి సంబంధించిన లీడర్లు వాలంటీర్లు తిరిగి తీసుకునే ప్రసక్తే లేదన్నారు. కొందరైతే రిజైన్ చేస్తున్నారు ఇప్పటికి.
అవును
వాళ్ళ పరిస్థితి ఏందో కూడా తెలియట్లా.
అవును అవును.
హ్మ్. అది. ఓవరాల్‌గా అయితే ఈ రాజకీయము ఎటుపోద్దో ఏంటో, లాస్ట్‌కి బ్యాట్ చేసుకొని పోతే మిమ్మల్ని కూర్చోబెట్టి మరి పని చేస్తారు అంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి ఏందనేది ఒక పజిల్ లాగా తయారైంది.
ఒకటి టీ ఇచ్చి మరి టీ టీ ఇచ్చి మరి
టీచ్ మరి.
టీ ఇచ్చి మరి వాళ్ళకి టీ ఇచ్చి
ఒక రకంగా చెప్పాలంటే ఇది ఈజీ వే కూడా. ఒక పని అవ్వాలంటే పోయి శుభ్రంగా ఒక సైకిల్ గుర్తున్న బిళ్ళని ఇదో ఇట్లాంటి బిళ్ళని తీసుకుపోయి వేసుకొని శుభ్రంగా హాయిగా పోయి ఆ పని చేయించుకొని వచ్చేయచ్చు. మనకు ఒక పని అయిపోద్ది, పీడ వదిలిపోద్ది. మంచి క్లూ ఇది ఒక రకంగా చెప్పాలంటే. కాకపోతే కొందరు లేదు నేను ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాబట్టి ఏ నాకు చేయరా అని అడ్డం తిరిగే వాళ్ళతో మనం ఏం చేయలేం. ఆయన అయితే ఒక క్లూ ఇచ్చాడు.
ఒకసారి ఒకసారి మనం కూడా చెక్ చేస్తే పోలా.
ఆ పోయి చెక్ చేసి చూడండి, అసలు చూద్దాం ఇట్లా జరిగింది చెప్పింది ఏమన్నా జరుగుద్దో లేదో అని.
అంతే, ఓకేనండి, okay, thank you.
Okay, thank you. చూసారు కదా, ఇది ఏ దేనికి దారి తీస్తుంది అనే దాని మీద ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే మీకు ఇది ఉంటే చాలు పనులు అయిపోతాయి, అది ఉంటే చాలు పనులు అయిపోతాయి అని ఇప్పటిదాకా చెప్పిన వాళ్ళు అర్హతకు సంబంధించింది ఉంది. కానీ ఇప్పుడు అర్హత ఉన్నా లేకపోయినా మీకు ఎల్లో బ్యాడ్జీ ఉంటే చాలు మీకు పని అయిపోద్ది.
హలో,
ఏమండి, ఈ పచ్చ బిళ్ళ పాలిటిక్స్ మీద మీ కామెంట్ ఏంటని అడగదామని ఫోన్ చేశాను. పసుపు బిళ్ళ వేసుకొస్తే పని అయిపోద్ది, పసుపు బిళ్ళ వేసుకొస్తే పని అయిపోద్ది అన్నాడు కదా అచ్చెన్నాయుడు.
ఏ దేని మీద? అదే అంటే ఇదే సరైన పద్ధతి కాదు. అంటే ఏంటిది ఆశ్రిత పక్షపాతం. వాళ్ళు ఏ దేని మీద అయితే ప్రమాణ స్వీకారం చేసారో అది తప్పు కదా.
అవును.
భయం కానీ పక్షపాతం కానీ లేకుండా మేము రాగద్వేషాలకు అతీతంగా ఈ పని చేస్తామని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేశారు.
రాగద్వేషాలు కానీ చూడకుండా చేశారు. ఇది మరి రాజ్యాంగ విరుద్ధం కదా.
ఇప్పుడు ఏం చెప్తున్నారు, పచ్చ వేసుకొని రావాలంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మాత్రమే పనులు చేయబడును అని చెప్తున్నారు, అంతే.
బోర్డు పెట్టుకోవడం ఒకటే తక్కువ.
అంతే కదా, నథింగ్ పెట్టినట్టే కదా ఆయనే.
అంతే కదా.
ఇల్లు పెట్టుకోవడం అంటే బోర్డు పెట్టినట్టే కదా.
అవును.
ఇది అసలు ముందుగా రాజ్యాంగ వ్యతిరేకమైన చర్య.
విరుద్ధం.
డెమోక్రటిక్ లో అందరూ సమాధానమే. అప్పుడు ఓటు ఎంత వరకే, ఎన్నికల వరకే ఓటు, తర్వాత అందరికీ ప్రభుత్వం అంటే అందరిది కదా, మన పార్టీ ప్రభుత్వం కాదు.
అవును.
ప్రభుత్వం అంటే ఆల్. ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే అది మరి రేపు పన్నులు రేపు
కాకపోతే వాళ్ళలో మెజారిటీ వాళ్ళు ఇది కోరుకున్నారని వాళ్ళకి అప్పచెప్పడం ప్రభుత్వం.
అంటే అర్థం అంటే మెజారిటీ మైనారిటీ తీర్పు ఏంటంటే ఎవరు అధికారంలో ఉండాలనే దాని కొరకు మాత్రమే తప్ప దీనికి కాదు. మరి అటువంటిప్పుడు రేపు ప్రజలు కూడా రేపు అనొచ్చు కదా, తిరస్కరించవచ్చు కదా.
అవును.
వైసీపీలో ఉన్న వాళ్ళ మేము పన్నులు కట్టం
అంతే కదా.
అంటే మాకు పనులు చేయరని చెప్తారు కదా.
పనులు చేయనప్పుడు ఇంకా వాడు పన్ను ఎందుకు కట్టాలి?
అంటే ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసేటువంటి మాటలు ఆయన మాట్లాడిండు. రాష్ట్ర అధ్యక్షుడు చేసిండు, మంత్రి మళ్ళా ఆయన సీనియర్ మోస్ట్.
మళ్ళీ మంత్రి, సీనియర్ మోస్ట్.
ఒకవేళ అనధికారికంగా ఏమన్నా చెప్పిందన్నా సరే నడుస్తా ఉంది అని అనుకోవచ్చు, కానీ ఆయన ఓపెన్
ఒక సమయంలో పార్టీ లేదు బొక్క లేదు అని నేనే.
అంటే అది కాదు, అనధికారికంగా చెప్పాడు అంటే అనధికారికంగా అట్లా నడుస్తుందంటేనే దాని మీద విమర్శలు కేవలం వాళ్ళకి తీస్తున్నారు, వీళ్ళే చేస్తున్నారు. ఇప్పుడు ఏకంగా బహిరంగంగా ఆయన అట్లా మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదు. అది అది ప్రజాస్వామ్యం అసలు ఆయన డిస్క్వాలిఫై చేయాల్సి వస్తుంది అసలు యాక్చువల్లీ కాన్స్టిట్యూషనల్
అవునులే. ఎవరు కంప్లైంట్ చేయాలి దీని మీద?
కేసు. ప్రజలు ఎవరైనా చేయొచ్చు, ఓటేసిన ప్రజలు ఎవరైనా చేయొచ్చు.
అనిత కూడా ఇంకో కామెంట్ చేసింది. అనిత ఆమె ఏమంటదంటే మీలో వెళ్ళిపోండి, ఏంటి ఇది, ఇది ఏమన్నా ఏమన్నా ఇక్కడ
వైసీపీ మూలాలు ఉన్న వారు వెళ్ళిపోండి ఇదేనా అంటే ఉద్యోగస్తులను బెదిరిస్తారు, ఉద్యోగస్తులను బ్లాక్ మెయిల్ చేస్తారు. యాక్చువల్లీ వాళ్ళకు బుద్ధి ఉంటా అంటే ఉద్యోగస్తులు అనే వాళ్ళు వాళ్ళకు ఓటేసిండ్రు. వాళ్ళు ఎక్కువ మంది ఉద్యోగస్తులు ఓటేసిందే టీడీపీ. వైసీపీ మూలాలు ఉన్న వాళ్ళని చేయకపోతే వాళ్ళ సంగతి ఏమవుతుందో అని బెదిరించుడు ఏంది?
అది
వాళ్ళంతట వాళ్ళు సెల్ఫ్ గోల్ వేసుకొని ఉద్యోగస్తులను శత్రువుగా తయారు చేసుకుంటారు. అవసరం లేదు, పనికి మాలిన పని వాళ్ళది. అంటే అనాలోచితమైనటువంటి నిర్ణయం, అనాలోచితమైన రెండు అది కాదు.
అంటే ఏది పడితే అది.
దానికంటే భిన్నంగా రెండోది విషయం ఏంటంటే, ఇప్పుడు నీకు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆయన ఏం చెప్పిండు, నా పార్టీ అందులే, నా కులం అందులే, నా మతం అందులే అని చెప్పాడు.
కులం చూడం, మతం చూడం.
ఆయన స్కీమ్ అందరికి అప్లై చేసిండు. అంటే వాళ్ళు అనే ఉద్దేశం ఏంటి, అందరికి ఇస్తే మనం గెలవ, మన పార్టీలో చేరుతున్నంటే ఇస్తారు, గెలుస్తారు అనేది ఉద్దేశం వచ్చింది. మరి ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
అక్కడ ఏమంటే లబ్ధిదారులకి అర్హత ఉంటే చాలు అందరూ అర్హులు అంటే, ఇక్కడ అర్హత ఉన్నా లేకపోయినా అనవసరం, నువ్వు టీడీపీకి సంబంధించిన వాడు అయితే చాలు నీకు పని అయిపోద్దని అన్నాడు. రెండు కాంట్రాస్ట్.
అర్హత ఉంటే చాలు లబ్ధిదారుడే అని అంటే ఇప్పుడు ఎంత ఆలోచించాల్సిన అవసరం, అంటే ఎంత భయంకరంగా పరిపాలన సాగబోతుంది. గతంలో చెప్పినట్టు జన్మభూమి కమిటీలో పెత్తనం వాళ్ళు చెప్పినోనికి ఇచ్చింది అనేది ఉంది కదా, దాన్ని కాదనుకుని
దానికి తోడు లోకేష్ కూడా అనేసాడు మేము చెప్పిన వాళ్ళకే పింఛన్ రేషన్ అని గతంలో.
ఆ! అంటే ఏదో తేడా కొడుతుంది ఇదంతా ప్యాటర్న్.
ప్రజలు ఆల్రెడీ మొదలైంది. అంటే ప్రజలు ఆలోచించుకోవాలి మరి ఎట్లా పరిపాలన ఎట్లా జరగాలి, వాళ్ళు చెప్పిన వాళ్ళకి రావడమా, అలా కండువాలు కప్పుకున్న వాళ్ళకి రావడమా, లేకపోతే మరి అర్హులైన వారికి ఇవ్వడమా, ఏది కరెక్ట్ ప్రజాస్వామ్యానికి?
హ్మ్. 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 హ్మ్.
ప్రభుత్వం చేయాల్సింది ఏంటిది?
హ్మ్. హ్మ్.
వాళ్ళు మీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం అన్నట్టే కదా.
అంతేగా. హ్మ్. ఏందో ఇది మరి వాళ్ళ ఒంటెత్తు పోకడ, ఎవరు చూడరు, ఎవరు అడగరు అన్న కోణంలో ఏదన్నా ఆలోచనలు చేసుకుంటా.
ఉంది మరి అట్లా ప్రజలు కూడా అట్లా ఏకపక్షంగా ఆ తీర్పు ఇవ్వకూడదు, ఆ ప్రభుత్వానికైనా ఈ ప్రభుత్వానికి.
హ్మ్. ఇట్లాగే తయారవుద్ది.
బలమైన ప్రతిపక్షం ఇస్తేనే కదా ఉండేది.
ఆ! అవును, అడగగలరు. ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర లేకుండా పోవడంతో మీడియా దీన్ని తీసుకోవాల్సి వస్తుంది ఆ బాధ్యతని. మీలాంటి వాళ్ళు.
తప్పదు తప్పదు మరి.
హ్మ్.
మీడియా మీడియా రోల్ ఏంటి? మీడియా కూడా ప్రతిపక్షమే ఎప్పుడైనా.
అవును. అవును.
అధికార పక్షం ఉంటే అది లాలూచి పడ్డట్టే వాళ్ళు.
అంతే కదా!
ప్రజల పక్షం ఉండేదే మీడియా, ప్రశ్నించడం కదా, సమాచారం లేవనెత్తడమే వాళ్ళ డ్యూటీ కదా, ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా.
అవును. అవును. అదే చూసి షాక్ అయిపోయాం ఒక్కసారి. ఇదేంట్రా బాబు యెల్లో బ్యాడ్జ్ చేసుకొని వస్తే పనులు అయిపోతాయి మీకంటే, ఒక పక్కేమో సులభంగా అనిపించింది. రెండో పక్కేమో ఒకవేళ నా ఆత్మగౌరవం ఏదన్నా అడ్డొచ్చింది, నా ఆత్మాభిమానం అడ్డొచ్చింది. ఊళ్ళల్లో పరిస్థితి ఎట్టుంటదంటే నేను టీడీపీ అంటే టీడీపీ, వైసీపీ అంటే వైసీపీ, ప్రాణం పోయినా కానీ. వాడి పరిస్థితి ఏంది ఈరోజు? ఆ ఎల్లో వైసీపీలో ముద్రపడ్డోడి పరిస్థితి ఏంది? వాడు ఎల్లో కండువా కట్టుకో కప్పుకోగలడా?
అట్లా కాదు, తప్పుకుంటారా లేదా అనే విషయం మనం అవసరం లేదు, రాజకీయాలు వదిలిపెట్టండి.
హ్మ్.
ఒకే ప్రజాస్వామ్యంలో అధికార పార్టీ ప్రతిపక్షం రెండు ఉండాలి అనేది ఉంది అంతే.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు ప్రజలకు మేలు ఏం చేసి ప్రజలను ఆకట్టుకుంటారనేది ముఖ్యం అంతవరకే.
హ్మ్.
కానీ ఫలానా పార్టీకే ప్రతిపక్షం ఉండకూడదు అనేటువంటి పద్ధతి చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ప్రతిపక్షం ఉండకూడదు అనేది వారి విధానంలో కనిపిస్తుంది.
హ్మ్. అంతే కదా! ఆమేమో వైసీపీ వాళ్ళు ఉంటే వెళ్ళిపోండని ఏకంగా పోలీసుల్ని అంటది.
ప్రతిపక్షంలో ఉండకూడదు, ప్రతిపక్ష ఆ ప్రతిపక్షంలో ఉండకూడదు అంటే అది ప్రజాస్వామ్యం కాదు.
ఆ!
అది
ఆ! అంతేగా.
గతంలో కూడా ప్రతిపక్షం ఉండకూడదు అని ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను ఆ మార్పించారు.
ఏమండి ఇన్నిసార్లు ఎమ్మెల్యే అయ్యి ఈరోజు స్పీకర్గా పేరున్న ఆ అయ్యన్న పాత్రుడు ఆయన అన్న మాట ఏంటంటే, అవును ఓ ఆయన ఓడిపోయాడు కానీ చనిపోలేదు, ఈ డైలాగ్ బాగుందా అన్నాడు ఆయన. మరి ఇంకా ప్రజాస్వామ్యం ఏంది, ఇంకా అదేంది, ఇది ఏంది, వీటన్నిటిని ఎలా అర్థం చేసుకోవాలి, ఏం అర్థం కాక పిచ్చిలేస్తుంది ఒక్కొక్కరికి.
అంటే
Okay sir.
అంటే విషయం ఏంటంటే అంతే ఇక, ఎవడైనా అంతే అన్నట్టు అది
ఉమ్, అంతే. ఇక ప్రతిరోజు ఇప్పుడు ఇక్కడ జరుగుతూనే ఉంటాయి ఇలాంటివి ఏదో ఒకటి.
అంతే ఇక అర్థమైపోయింది కదా, ప్రజలు ఆలోచించుకోవాలి.
అర్థమైపోయింది, ప్యాటర్న్ అర్థమైపోయింది, టెండెన్సీ అర్థమైపోయింది.
పార్టీ చూడకుండా పార్టీ చూడకుండా ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని వదులుకొని పార్టీల వారిగా ఇచ్చే ప్రభుత్వాన్ని కావాలని కోరుకున్నట్టు
కోరుకున్నారు. ఈ రోజున దానికి తగిన మూల్యం చెల్లించుకోవాలి, తప్పదు.
దాని రిజల్ట్ అనుభవించాల్సి వస్తుంది.
అవును. Okay sir, thank you for your kindly opinion and cooperation. ఇద్దరు సీనియర్ జర్నలిస్టులు మనతో మాట్లాడిన విధానాన్ని బట్టి చూస్తే అచ్చెన్నాయుడు చేసిన కామెంట్ అయితే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రాంగ్ కొడుతోంది. అర్హులు అనేవాళ్ళు వాళ్ళ పనులు చేసి పెట్టడానికి అధికార గణం ఉంది, కానీ ఫలానా పార్టీ వాళ్ళు వస్తేనే చేయండి అనే ఒక గతంలో వాళ్ళకి కొన్ని జరుగుండొచ్చు, కొందరికి లబ్ధి జరగకపోయిండొచ్చు, అది కూడా తప్పే అవుతుంది తప్ప దాన్ని అది కరెక్ట్ అని చెప్పి ఇది కరెక్ట్ కాదని చెప్పడానికైతే ఏ న్యాయస్థానము, ఏ పోలీస్ స్టేషను, ఏ జర్నలిజము అందవు. ఈ విషయంలో జనమే కొద్దిగా ఆలోచన చేసుకోవాలి. ఈ లీడర్షిప్ ఏమన్నా మళ్ళీ మార్పు ఏమన్నా వస్తుందేమో చూద్దాం.